కర్కాటక రాశి ప్రేక్షకులకు స్వాగతం. 2026 జనవరి మాసంలో కర్కాటక రాశి వాళ్ళ ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ ఒక మాసంలో గ్రహ సంచారం, శని మీనరాశిలో సంచారం, గురువు గారు వక్రించి మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. ఇక రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం. ఇక సూర్యుడు జనవరి 14వ తేదీ ధనుసు రాశి నుంచి మకరంలోకి ప్రవేశిస్తారు. శుక్రుడు జనవరి 13వ తేదీ ధనుసు రాశి నుంచి మకరంలోకి ప్రవేశిస్తారు. ఇక కుజుడు జనవరి 16వ తేదీ ధనుసు రాశి నుంచి మకరంలోకి ప్రవేశిస్తారు. ఇక బుధుడు కూడా జనవరి 17వ తేదీ ధనుసు రాశి నుంచి మకరంలోకి ప్రవేశిస్తారు. ఇక్కడ ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ గ్రహ సంచారం వలన చూడండి, మొదటి 2 వారాలు ఏదైతే ఉందో జనవరి 1వ తేదీ నుంచి జనవరి 15వ తేదీ వరకు ఉన్న ఈ 2 వారాల కాలంలో 6వ స్థానంలోనే ఎక్కువ గ్రహాల ఇన్ఫ్లుయెన్స్ అనేది జరుగుతా ఉన్నది. ప్రతి పనిలో కూడా చికాకులు, ఇది మీకు చాలా పరీక్షా సమయం అని చెప్పుకోవచ్చు. చాలా ఓపికతో మీరు ముందడుగు వేస్తూ వెళ్ళాలి. కంటికి సంబంధించినది అంటే నేత్రానికి సంబంధించిన విషయాలలో, నరాలకి సంబంధించిన విషయాలలో ఎక్కువగా డిస్టర్బెన్సెస్, పెద్దవారికి జీర్ణ సమస్యలు, జీర్ణక్రియలలో ఏదైనా డైజెషన్ సిస్టంలో అక్కడ ఏదైనా సమస్యలు లాంటివి రావడము, ఎక్కువ ఖర్చులు పెరిగిపోవడము, ఎక్కువ అప్పులు చేయవలసిన ప్రమేయం మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఎక్కువ అప్పులు చేయాల్సిన ప్రమేయం ఉంటుంది. సో ఎక్కువ అప్పులు తీసుకోకుండా ఉండడమే మంచిది. లేదు అంటే రాబోయే రోజుల్లో మీకు ఇంకా ఒత్తిడులు పెరిగే సూచనలు ఉండబోతున్నాయి. అలానే శత్రువులతో జాగ్రత్త. ఎవరైనా ఏదైనా అన్నారు అని మీరు వాళ్ళ మీదకి దూసుకు వెళ్ళే ఆస్కారాలు ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. బీపీ, షుగరు, నేత్రానికి అంటే కంటికి సంబంధించిన విషయాల్లో, నరాలకి సంబంధించిన విషయాలలోనే ఎక్కువగా ఒత్తిడులు ఏర్పడే సూచనలు ఉంటాయి. సంతానం నుంచి కూడా చాలా వరకు డిస్టర్బెన్సెస్, సంతానం ఆరోగ్య విషయాల్లో ఎక్కువగా డిస్టర్బెన్సెస్, అలానే రోడ్డు ప్రమాదానికి గురయ్యే సూచనలు, ఇలాంటి ఒత్తిడులు ఎక్కువగా ఉండబోతున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అయినా 6వ స్థానంలో గ్రహాల కలయిక అనేది మంచిది అయినప్పటికీ శుక్రుడు కంబషన్ అయ్యాడు, అస్తంగతమయ్యాడు, కుజుడు అస్తంగతము, సూర్యుడు ఒక్కడే అక్కడ మనకి 6వ స్థానంలో ఉంటున్నాడు. బట్ 6వ ఇంటి అధిపతి అయిన గురువు వక్రించి 12వ స్థానంలో ఉండడం అనేది ఖర్చులు ఎలా పెరిగిపోతాయంటే అంత ఖర్చులు ఉంటాయి. రావాల్సిన అమౌంట్ అయితే వస్తుంది మీ చేతికి, బట్ ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. మీ నోటి మాట వలన, మీరు మాట్లాడే మాట వలన ఇతరులు దాన్ని నెగిటివ్గా తీసుకొని ఇబ్బంది పెట్టడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. పోలీసుల వలన కూడా కొన్ని ఇబ్బందులు వచ్చే సూచనలు కూడా ఉండే ఆస్కారాలు ఉంటాయి. తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. అదే 2026 జనవరి 15వ తేదీ తర్వాత, అంటే జనవరి మాసంలో చివరి మూడో వారం, నాలుగో వారము సప్తమ స్థానంలోకి అడుగు పెట్టబోతున్నారు ఈ 4 గ్రహాలు. ఇది కూడా క్లోజ్ రిలేషన్స్ ఎవరైతే ఉంటారో భార్య తరపున కావచ్చు, భర్త తరపున కావచ్చు, బంధువులతో ఇబ్బందులు తలెత్తే సూచనలు ఉంటాయి. తస్మాత్ జాగ్రత్త. భర్తతో కూడా భార్యతో కూడా గొడవలు లాంటిది, కొంచెం టెన్షన్ లాంటిది. అలానే పార్ట్నర్షిప్ బిజినెస్ కి ఇది అంత మంచిది కాదు. ఈ కర్కాటక రాశి వాళ్ళకి సప్తమ స్థానంలో కుజుడు ఎగ్జాల్టెడ్ పొజిషన్ లో ఉండడం అయితే మంచిది. అయినప్పటికీ వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఇది అంత మంచిది కాదు. అలానే క్లోజ్ రిలేషన్స్ తో డిస్టర్బెన్సెస్ ఏర్పడే సూచనలు కూడా ఉండే ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకుంటే మంచిది. అయితే ఈ మూడో వారము, నాలుగో వారం వచ్చేసి మీరు ఏదైనా ఉద్యోగం కోసం నేను ప్రయత్నం చేస్తున్నాను, కొత్త ఉద్యోగం రావాలి అనుకున్న వాళ్ళకి ఉద్యోగం వచ్చే సూచనలు ఈ ఒక మాసంలో 3, 4 వారంలో జరిగే సూచనలు ఉంటాయి. అంటే ఉద్యోగం వచ్చే సూచనలు ఉండే ఆస్కారాలు ఉంటాయి. మిగతా అన్ని కూడా కొంచెం డిస్టర్బెన్సెస్ అనేది ఉండబోతుంది. ఈ కర్కాటక రాశి వాళ్ళు తప్పనిసరిగా సుబ్రహ్మణ్య ఆరాధన చేయడానికి ప్రయత్నం చేయండి. అలానే ఈ ఆవులకి పచ్చి గడ్డిని గనక మీరు రోడ్ సైడ్ ఉన్న ఆవులకి వాటికి తినిపించడానికి మీరు ప్రయత్నాలు చేసుకుంటే, అలానే గోసేవ ఎంత చేస్తారో ఈ సమయంలో మీకంత మంచిది. ఇవి గోచార ఫలితాలు మాత్రమే. ఇంతసేపు మనం ఏమి చెప్పుకోవచ్చామో ఇవి గోచార ఫలితాలు మాత్రమే. జాతకం చాలా ఇంపార్టెంట్. జాతకంలో మనం పుట్టినప్పుడు జాతకంలో గ్రహస్థానాలు గనక బాలేకపోతే, అక్కడ గ్రహగతులు చాలా ఇబ్బందిగా ఉంటే, పంచమాధిపతి, నవమాధిపతి, లగ్నాధిపతి, సప్తమాధిపతి, దశమాధిపతి వీళ్ళు చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తారు. వీళ్ళు గనక బలహీనంగా ఉండి అష్టకవర్గ బిందులు గనక వాళ్ళు దశమ స్థానంలోకి లేదా పంచమ స్థానంలోన ఎక్కువ అష్టకవర్గ బిందులు లేకుండా ఒక 20-25 పాయింట్స్ గనక ఇచ్చి ఉంటే వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉంటాయండి. వాళ్ళ జీవిత కాలంలో కొంచెం ఇబ్బందులు పడుతూనే వెళ్ళాలి. మెయిన్ దశమ స్థానం ఉద్యోగ విషయాల్లో ఇబ్బందులు పడుతున్నారు ఒక వ్యక్తి అంటే దశమ స్థానం బలహీనంగా ఉంటుంది అని అర్థం. వాళ్ళ జాతకరీత్యా దశమాధిపతి ఎవరు, ఆ దశమాధిపతి ఎక్కడున్నాడు, D10 చార్ట్లో దశమాధిపతి ఎక్కడున్నాడు, సో మళ్ళీ D10 చార్ట్లో ఏ లగ్నం ఏర్పడింది, ఇవన్నీ చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది. అలానే మనం పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాం, అసలు జాతకాలు మ్యాచ్ చేసుకోకుండా చేసుకుంటున్నాం. చాలా మంది ఏమైపోయింది అంటే పేరు బలాలు మాత్రమే చేస్తున్నారు, అందులోన పేరు చేంజ్ చేయడం అనేది కూడా చేస్తున్నారు. ఇవన్నీ చేస్తే పేరు చేంజ్ చేయగానే అవి సరిపోతుందా? మీరే తలరాతని మార్చగలమా? మీరే ఆలోచించండి. సో జాతకరీత్యా ఉన్న ఇద్దరికి ఉన్న అక్కడ దోషాలు ఏమున్నాయి, సప్తమాధిపతి ఎలా ఉన్నాడు, ఏ బిఫోర్ మ్యారేజ్ ఏ పరిహారాలు చేసుకుంటే కొంచెం రిలీఫ్గా ఉంటుంది, అది ఆలోచించాలి. పేరు బలాలు మాత్రమే చూస్తున్నారు, జాతకాలు ఎవరు సరిగ్గా చూడట్లేదు, జాతకాల గురించి పట్టించుకోవట్లేదు. అలానే పేరు చేంజ్ చేయగానే మనకంతా ఓకే అయిపోతుంది, పేరు చేంజ్ చేయగానే దాన్ని కూడా పద్ధతిగా చేయాలి, పేరు చేంజ్ అనేది కూడా. సో దీన్ని గుర్తించుకోండి. సో జాతకం చాలా ఇంపార్టెంట్. సప్తమాధిపతి, మనము వివాహం కళత్రకారకుడు ఎవరు, ధారాకారకుడు ఎవరయ్యారు, లగ్నాధిపతి ఎలా ఉన్నారు, ఇవన్నీ చూసుకొని మనము ముందడుగు వేస్తే చాలా మంచిది. అలానే ఈ 2026వ సంవత్సరంలో జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ 3-4 మాసాలు ఏప్రిల్ వరకు కూడా ఎక్కువ వాహన అపఘాతాలు అయ్యే సూచనలు, కెమికల్కి సంబంధించిన కెమికల్ ఫ్యాక్టరీలలో ఏదైనా ఎక్స్ప్లోజివ్ జరిగే సూచనలు కూడా ఉండబోతుంది. అగ్ని దురంతాలు ఎక్కువ అవుతాయి, ఎందుకంటే కుజ బుధులు ఇద్దరు కూడా నియరెస్ట్గా సంచారం చేస్తూ ఉన్నారు, క్లోజ్ డిగ్రీలో సంచారం చేస్తున్నారు. కాబట్టి కొంచెం అగ్ని ప్రమాదాలు, కరెంటుకి సంబంధించిన పవర్కి సంబంధించిన విషయాలు, ఎలక్ట్రిక్ పవర్కి సంబంధించిన విషయాల్లో పనిచేసే వాళ్ళు, డ్రైవర్ వృత్తిలో ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా మీరు ఉండడానికి ప్రయత్నాలు చేసుకోండి. లేదంటే వాహన ప్రమాదాలు ఇలాగే ఎక్కువ అయ్యే సూచనలు, అగ్ని ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి 2026 ఏప్రిల్ వరకు కూడా. కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. వాళ్ళ వాళ్ళ జాతకరీత్యా చూసుకొని ప్రతిరోజు మృత్యుంజయ మంత్రాలని పఠించుకుంటూ ప్రతిరోజు కూడా నిత్యం కూడా దేవతా ఆరాధన చేస్తూ కొంచెం భయంతో రోడ్డు పైన ఎక్కడానికి ప్రయత్నం చేయండి. అలానే రాత్రిపూట ప్రయాణాన్ని తప్పించండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా కాల్ చేయండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.